బ్రిటిష్ పాలన తర్వాత సరిహద్దుల్లో రేగిన మత కలహాల జ్వాలలతో పన్నే పేజెస్ పుటలు చిత్రపు ట్రైలర్ ప్రారంభమవుతుంది. నిజానికి ఆ జ్వాలలు ఇంకా రగులుకుంటూనే ఉన్నాయన్నది వర్తమానంలో కూడా వాస్తవమే. రణరంగం కాని చోటు భూస్థలమంతా వెదకిన దొరకదు, గతమంతా తడిసె రక్తంన కాకుంటే కన్నీళ్లతో అంటూ వాపోతాడు మహాకవి. అహింస బోధించిన వాళ్ళే హింసకు బలైతే, మతజాడ్యానికి మహాత్ములే మసి అయితే, మానవీయ విలువలు కృంగుతున్నా తాము పాటిస్తున్న అహింస కుదురు పడుతుందని చెబుతున్న నాయకుడి గుండెలో దుండగుల గుండు దిగడం ఎంతటి విపర్యాస. బాహ్య శత్రువులను పక్కన పెడితే నాడే కాదు నేడు కూడా మనకి మనమే శత్రువులనేది సమకాలీన భారతానికి అద్దం పడుతుంది. స్వాతంత్రం ప్రచ్ఛన్న శక్తుల నుండా, పరాయి పాలకుల నుండా? స్వాతంత్రం సర్వదోష నివారణ? అసలు స్వాతంత్రం అంటే ఏమిటి? ఒక దేశానికి స్వాతంత్రం వస్తే ఆ దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ దొరికినట్లేనా? మరి కులం, మతం, ఆడ మగ ఈ వివక్ష నుండి స్వేచ్ఛ వద్దా? ఇంట్లోనే బందీలైన వాళ్లకు మార్పు ఏం తెలిసొస్తుంది? చరిత్ర ఏం చెబుతోంది? పన్నే పుటలు తిరిగేయాల్సిందే. తడిచిన చరిత్రను తరిచి చూడాల్సిందే. ఈ సంక్లిష్టమైన సమస్యలను ఇతిహాసపు పుటలు త్రిప్పి దాగిన మతజాడ్యాల మర్మాలను, మానవ సంబంధాల చిక్కుముడులను విప్పి శోధించే యత్నమే అంతర్జాతీయంగా పేరుగాంచిన తెలుగు చిత్ర దర్శకుడు ram alladi నిశిత ప్రయత్నం. నిజమే, రాజకీయమే రాజకీయ నాయకులకు ఉద్వాసన పలుకుతుంది. పదండి, పన్నే తిరిగేద్దాం. కాలుతున్న విలువలను, మారుతున్న భారతాన్ని చారిత్రక నేపథ్యంలో విశ్లేషిద్దాం. పన్నే పలు అంతర్జాతీయ భాషల్లో ఇన్ టాకీస్లో అతి త్వరలో.